Breaking news చూస్తున్నారు. యూట్యూబ్లో వంటల వీడియోలపై పోలీసులు స్పెషల్ ఫోకస్ చేశారు. ఈ నేపథ్యంలోని వైరల్గా మారిన శ్రీ టీవీ నెమలి మాంసం వీడియోకి సంబంధించి దృష్టి సారించడంతో ఒక్కసారిగా షాక్కి గురయ్యారు. వీడియో అప్లోడ్ చేసిన సిరిసిల్ల జిల్లాకు చెందిన ఓ యూట్యూబర్ ప్రణయ్ని అదుపులోకి తీసుకున్నారు. ప్రణయ్పై జంతు ప్రేమికులు ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. గతంలో అడవి పంది, ముళ్ల పంది, ఉడుము మాంసాలతో వీడియోలు చేశాడు. అయితే తాజాగా నెమలి మాంసంతో, అవును నెమలి మాంసంతో వీడియో చేసి అప్లోడ్ చేశాడు pranay. సామాజిక మాధ్యమాల్లో వైరల్ అయింది ఈ వీడియో, నెమలి మాంసం వీడియో. దీంతో రంగంలోకి దిగింది అటవీ శాఖ. ప్రణయ్ను అదుపులోకి తీసుకున్నారు అధికారులు. కఠినంగా శిక్షించాలంటున్నారు జంతు ప్రేమికులు. విజువల్స్ మీరు చూస్తున్నారు. ట్రెడిషనల్ peacock curry recipe అంటూ తన యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేశాడు. అయితే ఏదైనా చేస్తే చెల్లిపోతుంది అనుకున్నాడా, లేకపోతే తెలియక చేశాడా? ఈ అంశానికి సంబంధించి మాత్రం డిస్కషన్ జరుగుతోంది. ఏదేమైనప్పటికీ నెమలి మాంసం, అవును నెమలితో మాంసం వండడం ఇప్పుడు అతగాన్ని కటకల కటకటాల పాలు చేస్తుందా అంటే అవుననే మాట వినిపిస్తోంది. విజువల్స్లో మీరు చూస్తున్నారు. ఆ రెసిపీకి సంబంధించి సాధారణంగా వంటలకు సంబంధించి తను పోస్ట్ చేస్తూ ఉంటాడు. అయితే ఇదే నేపథ్యంలో గతంలో అడవి పంది, ముళ్ళ పంది, దాంతోపాటు ఉడుము మాంసాలకు సంబంధించి ఆ రెసిపీస్ని కుక్ చేసి, I mean వాటిని కుక్ చేసి ఆ రెసిపీస్ని దాంట్లో పోస్ట్ చేసేవాడు. ఈ నేపథ్యంలోని ఇటు నెమలి మాంసాన్ని కూడా వండి ఇటు సోషల్ మీడియా యూట్యూబ్లో పోస్ట్ చేశాడు. వైరల్గా మారుదాం అనుకున్నాడు, కానీ ఇప్పుడు అతని వైరల్ అయిపోయాడు. ముఖ్యంగా అంశానికి సంబంధించి అప్డేట్స్ అందించేందుకు చంద్రశేఖర్ రెడీగా ఉన్నారు. చంద్రశేఖర్, అసలు pranay విషయంలో ఏం జరిగింది? కేవలం pranay మాత్రమే అదుపులోకి తీసుకున్నారా, లేకపోతే ఇంకా ఎవరైనా అదుపులోకి తీసుకున్నారా ఈ ఘటనకు సంబంధించి?
వీడియోలు రికార్డ్ చేస్తూ పోస్ట్ చేయడం అనేది చాలా హ్యాపీగా పెట్టుకున్నారు.
హ్మ్.
ఈయనకు ఒక మిక్సింగ్ సెంటర్ ఉన్నది సిరిసిల్ల, రాజన్న సిరిసిల్ల జిల్లా తంగలపల్లికి చెందినటువంటి ప్రణవ్ మరికొంతమంది స్నేహితులతో కలిసి కొన్ని యూట్యూబ్ లో వీడియోలు చేస్తూ అప్లోడ్ చేస్తుంటాడు. ఒక మిక్సింగ్ సెంటర్ లో సైతం చిన్న చిన్న కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. శ్రీ ఛానల్ పేరు మీద ఒక యూట్యూబ్ ఛానల్ నిర్వహిస్తున్నారు. దీనిలో తరచుగా కొన్ని ప్రత్యేకమైనటువంటి వంటకాలు, దాల్చిన చెక్క, బోటి బోటి కూర, దాల్చి పప్పు ఇట్లాంటివి చేస్తూ కొనసాగుతున్న క్రమంలో ఈ మధ్య కాలంలో గత రెండు రోజుల నుంచి డిఫరెంట్ గా ఉండాలనేటువంటి ఉద్దేశంతో కావచ్చు, లేదా ఇతరత్ర కారణాలతో కావచ్చు, ఇది నెమలికి సంబంధించి జాతీయ వన్యప్రాణి, జాతీయ పక్షి నెమలికి సంబంధించినటువంటి వంట ఎలా చేస్తాము అని చెప్పేసి చూస్తూ దాన్ని అప్లోడ్ చేయడం జరిగింది.
హ్మ్.
అప్లోడ్ చేసిన తర్వాత కొద్ది గంటల్లోనే అది వైరల్ గా మారింది. దీంతో జంతు ప్రేమికులు మండిపడ్డారు. వెంటనే అది డిలీట్ చేయడం జరిగింది వీడియో కాస్త. గతంలో సైతం ఆయన అడవి పందిని ఎలా వండాలి, ముళ్ళ పందితో ఎట్లా చేయొచ్చు అనేటువంటి కోణంలో సైతం ఆయన వీడియోలు వైరల్ గా మారినటువంటి పరిస్థితి విదితమే. ఉడుంతో ఎట్లా కూర చేయాలి అంటే తరచుగా ఆయనకి ఇంట్రెస్ట్ ఉన్నటువంటి రంగం వంటకాలు, వంటకాలకు సంబంధించినటువంటి వీడియోలు అప్లోడ్ చేస్తున్నటువంటి క్రమంలో అత్యధిక వ్యూస్ రావాలనేటువంటి ఉద్దేశంతోనే కంట్రీ కోడి వండి ఇట్లా చేశానని చెప్పి చెప్పడం జరిగింది ఆఫ్ the record. అయితే ఈ క్రమంలో పోలీసులు అలాగే ఫారెస్ట్ అధికారులు రంగంలో దిగారు. రాజన్న సిరిసిల్ల జిల్లా తంగళ్లపల్లి మండల కేంద్రానికి చెందినటువంటి శ్రీ శ్రీ ఛానల్ నిర్వాహకుని ప్రణవ్ని అదుపులోకి తీసుకొని విచారణ జరుపుతున్నారు. ఎట్లాంటివి చేశారు, నిజంగానే ఆయన ఇట్లాంటి వన్యప్రాణులు, ఎందుకంటే అటవీ ప్రాంతంలో తరచూ ఆ వన్యప్రాణులను పట్టుకోవడానికి వేటగాళ్ళు ఉచ్చులు పెడుతుంటారు, కరెంట్ షాక్లకు సంబంధించి తీగలు పెట్టినటువంటి సంగతి కూడా మనకు తెలుసు.
అంటే ప్రణయ్తో మాట్లాడినప్పుడు కావచ్చు, లేకపోతే అతను అడిగినప్పుడు ఎంక్వైరీ చేసినప్పుడు కావచ్చు, అసలు నెమలిని పట్టుకుంటేనే శిక్ష అనే విషయం ఆయనకి తెలుసట, అవగాహన ఉందాట?
ఖచ్చితంగా దీనిపైన అవగాహన ఉంది, అవగాహన ఉన్నది. అయినప్పటికీ కూడా కేవలం ఇంత అవుతుంది, ఇంత వైరల్ గా అవుతుంది, నేను ఇట్లాంటి ఉచ్చులోకి అంటే ఆల్మోస్ట్ ఆల్ శిక్షార్హుని అనేటువంటి కోణంలో కొంత ఇగ్నోర్ చేసినట్టుగా మనకు అందుతున్నటువంటి సమాచారం. దీనిలో భాగంగానే ఒక్కసారిగా వ్యతిరేకత రావడంతో అరే తప్పు జరిగిపోయింది అనేటువంటి క్రమంలో ఆయన రియల్ అయ్యారు. దీంతో కేవలం నేను పేరు మాత్రమే పెట్టాను అనేటువంటి కోణంలో ఆయన.
Right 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 Chandrasekhar. So మొత్తంగా అయితే మాత్రం ఎవరైనా సరే చట్టం నుంచి తప్పించుకోలేరు, ముఖ్యంగా జంతువులకు సంబంధించి. మరి ముఖ్యంగా నెమలి అంశంలో ఎటువంటి ఘటనలు ఉన్నాయో మనం చూసాం. నెమలి పట్టుకోవడమే, అవును, దాన్ని ఇబ్బంది పెట్టడమే శిక్షకు గురవుతూ ఉంటాం. అటువంటి నేపథ్యంలో దాన్ని చంపి దాన్ని వండుకొని తినడం ఇప్పుడు ప్రణయ్ని కటకటాల పాలు చేసింది. ముఖ్యంగా సోషల్ మీడియా, that యూట్యూబ్లో కాంటెంట్ క్రియేషన్లో భాగంగా మితిమీరిన అత్యుత్సాహం ప్రదర్శిస్తున్న సందర్భాలు మనం చూస్తున్నాం. ఈ నేపథ్యంలో ఈరోజు pranay కూడా అటువంటి చర్యకి ఉపక్రమించాడంటే కనుక దాదాపు అవుననే మాట వినిపిస్తోంది. యూట్యూబ్లో ఏమి వంటకాలు పెట్టినా దానికంటూ ఒక ప్రత్యేకమైన వ్యూవర్షిప్ ఉంటుంది, దానికంటూ ఒక ప్రత్యేకమైన ఫ్యాన్ బేస్ ఉంది. అయినప్పటికీ కూడా ఆచితూచి వ్యవహరించాలి, ప్రతి కాంటెంట్ విషయంలో జాగ్రత్త వహించాలి, మనల్ని కటకటాలు పాలు చేయకుండా చూసుకోవాలి, మరి ముఖ్యంగా కాస్త ప్రేమను చూపించాలి. దానికి సంబంధించి ఒకసారి విజువల్ మీరు చూస్తున్నారు. యూట్యూబ్లో వంటల వీడియోలపై పోలీసులు స్పెషల్ నజర్ పెట్టారు. వైరల్గా మారింది శ్రీ టీవీ నెమలి మాంసం వీడియో. వీడియో అప్లోడ్ చేశారు సిరిసిల్ల జిల్లాకు చెందిన ఓ youtuber pranay. ప్రణయ్పై జంతు ప్రేమికులు ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఇప్పుడు గతంలో అడవి పంది, ముళ్ల పంది, ఉడుము మాంసాలతో వీడియోలు పెట్టాడు అతగాడు. తాజాగా నెమలి మాంసంతో వీడియో చేసి అప్లోడ్ చేశాడు pranay. సామాజిక మాధ్యమాల్లో ఈ వీడియో వైరల్ అయింది. దీంతో ప్రస్తుతం అది పోలీసుల కంట పడింది. వెంటనే రంగంలోకి దిగారు అటవీ అధికారులు. ప్రణయ్ని అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. కఠినంగా శిక్షించాలంటూ కూడా జంతు ప్రేమికులు డిమాండ్ చేస్తున్నారు.